జనసేన ఫ్లెక్సీలు మున్సిపాలిటీ వారు తొలగించారు. తాము తొలగించలేదని స్థానిక వైసీపీ నాయకులు పేర్కొన్నారు. చింతారెడ్డిపాలెం సమీపంలోని కొందరు జనసేన నాయకులు తమపై ఆరోపణలు చేశారని, మా నేత ఆర్ఎం విజయ్ కుమార్ రెడ్డి ఎలాంటి సంస్కృతి తమకు నేర్పించలేదని వారు పేర్కొన్నారు. దీనికి అవసరమైన సీసీ ఫుటేజ్ కూడా తాము ఇస్తామన్నారు.
ఈరోజు మా పార్టీ మీటింగ్ కొరకు ఖాళీ స్థలంలో ఫ్లెక్సీలు కడుతుంటే జనసేన కార్యకర్తలమని కొందరు వచ్చి మా పార్టీ ఫ్లెక్సీలు ఎందుకు తీశారని గొడవకు దిగారు. మేము తీయలేదు, మున్సిపాలిటీ వారే ఎంతో కాలం నుండి ఆ ఫ్లెక్సీ ఉందని తీసినారు. ఎటువంటి పనులు మేము చేయమని చెప్పినా వినలేదు. మా నాయకుడు ఆనం విజయకుమార్ రెడ్డి మేము మమ్మల్ని సమన్వయం పాటించమని చెప్పినందున మేము ఎటువంటి చర్యలకు పాల్పడలేదు. వాస్తవ పరిస్థితి తెలుసుకోండి. మా మీద నిందలు వేయడం సరికాదు. సీసీ ఫుటేజ్ చూసినా మీకు నిజం తెలుస్తుంది. మా నాయకుడు ఇటువంటి సంస్కారహీనమైన చర్యలకు దూరంగా ఉంటాడు. జనసేన కార్యకర్తలు, నాయకులు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. కటౌట్ని మున్సిపల్ సిబ్బంది తొలగించారు. సీసీ ఫుటేజ్ కూడా పెడుతున్నాము, మీరు చూసి వాస్తవాలు తెలుసుకోండి, మాట్లాడండి.